ఈ ఎన్నికలో చాలా మంది సత్తుపల్లి ప్రజానికం అంతా చెప్తా ఉన్నారు, మల్లన్న అయిపోయింది నీ గెలుపు, ఈసారి ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. చెప్పేటువంటి సందర్భంలో అన్న ఇటు సైడ్ ఉన్నారు, కొద్దిగా ఇటు కూర్చోండి అన్న, ఎన్నుకోవాలి కనిపించండి, ఆడ కూర్చోండి
భయ్యా ఎవరైనా పక్కకి కొద్దిగా.
కొద్దిగా. ఈ మధ్యలో
అంటే అర్థం కాల, టీ షర్ట్ వేసేసరికి.
కూడా వీళ్ళందరికీ ఇంతమంది లైవ్ లింక్ ఇచ్చే, అలా లింక్ ఇచ్చే, ఆ లింక్ ఇచ్చే ఎందుకు కష్టపడి తీస్తారు, కూర్చోరు మంచిగా లైవ్ లింకే వస్తుంది మీకు, కూర్చోండి. సోదరులారా, ఈ సత్తుపల్లిలో ఓట్లతో పాటు బాధ్యతలు కూడా అప్పచెప్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి పట్టభద్రులకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏమేం కష్టాలు ఉన్నాయో ఏకరు పెడతా ఉన్నారు. ఇప్పుడే సిపిఎం పార్టీ నాయకులు కూడా చెప్పినారు, అన్న గతంలో జరిగినటువంటి అంశాల పైన మీరు మరోసారి ఎంక్వైరీ చేసుకోమని చెప్తా ఉన్నారు. తప్పకుండా దాన్ని ఎంక్వైరీ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఆ అంశాన్ని మరోసారి పరిశీలిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కానీ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి పట్టభద్రులు కానీ, సోదరులారా, రాబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అసలు తీన్మార్ మల్లన్న ఎవరు? తీన్మార్ మల్లన్న ఇప్పుడే అక్క చెప్పింది, ఎన్ని కుంభకోణాలు బయట పెట్టిండు, ఎన్ని భాగోతాలు బయట పెట్టిండు, ఎన్ని చీకటి ఒప్పందాలు బయట పెట్టిండో మీ అందరికీ తెలుసు సోదరులారా. తీన్మార్ మల్లన్న ఇప్పటి వరకు బయట పెట్టినటువంటి అంశాల్లో ఏ ఒక్క అంశంలో అనా పైసా తప్పున్నా నేను ముక్కు నాలుగు రావడానికి సిద్ధంగా ఉన్నా. ఎవరైతే తీన్మార్ మల్లన్న ఇలాంటి వాడు అలాంటి వాడు అని చెప్తారో మీరు సిద్ధమా అని నేను అడుగుతా ఉన్నా. ఇంకొక విషయం సోదరులారా, పట్టభద్రుల ఎమ్మెల్సీ రాగానే టిఆర్ఎస్ పార్టీ భాగవతం చెప్తా అన్న, ఇది బాగా వస్తుంది అన్నట్టు అది అన్న, అది ఎప్పుడైనా అక్రమాలతోనే గెలిచింది, సక్రమంగా ఎప్పుడు గెలవలే. సక్రమంగా హలో హలో సక్రమంగా ఎప్పుడు గెలవలే టిఆర్ఎస్ పార్టీ. మీరు చూడండి సోదరులారా, టిఆర్ఎస్ పార్టీ అయితే సెంటిమెంట్ నన్న రెచ్చగొట్టి గెలిచింది, లేకపోతే బోగస్ ఓట్ల ద్వారా గెలిచింది తప్ప, మభ్య పెడుతూ అక్రమాలకు పాల్పడుతూ గెలిచింది తప్ప సీదాగా పట్టభద్రుల మనస్సు గెలుచుకున్నది ఎప్పుడు లేదు. సోదరులారా, పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఆయన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోయినసారి ఎట్లా గెలిచిందన్నా, ఈ సత్తుపల్లి ప్రజానికమంతా నాయంటుంటే నాకు ఓట్లేస్తే నేను ఇదే ఫంక్షన్ హాల్లో నిద్రపోయి ఇక్కడ మేము పాదయాత్ర చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఉంటే మీరంతా నాకు అండగా నిలబడారు. నిలబడితే బోగస్ ఓట్ల ద్వారా పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచింది.